కర్కాటక రాశి ఈ వారం మీ rasi phalalu జూన్ ఇరవై నాలుగు నుండి జూన్ ముప్పైవ తేదీ వరకు. ఈ వారం మీ చికిత్సలో మార్పులు మీ ఆరోగ్యానికి చాలా సానుకూలతను తెస్తాయి. దీనికోసం మీ దినచర్యలో సరైన మెరుగుదల చేయండి మరియు అవసరమైతే మంచి డాక్టర్ నుండి మీ డైట్ ప్లాన్ పొందండి. ఈ వారం మీరు మీ సమయం మరియు మీ డబ్బు రెండింటినీ అభినందించడానికి నేర్చుకోవాలి. లేకపోతే ఆర్థిక పరిమితుల కారణంగా మీ జీవితంలోని వివిధ ప్రాంతాలను ప్రభావితం చేయవచ్చు. దీనివల్ల మీరు కూడా అనేక రకాల సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. మీ కుటుంబంతో ఈ వారం మీకు పెద్ద వివాదం ఉండవచ్చు. ఈ సమయంలో మీ ఇంటి వ్యక్తులు మాత్రమే మిమ్మల్ని అర్థం చేసుకోలేరని మీకు అనిపిస్తుంది. దీనివల్ల మీరు చాలా దూరం వెళ్ళడానికి కూడా పెద్ద నిర్ణయం తీసుకోవచ్చు. మీరు ఈ వారం ఒంటరిగా ఉంటే మరియు ప్రత్యేకమైన వారిని వెతుకుతున్నట్లయితే మీకు అకస్మాత్తుగా ఒకరిని కలిసే అవకాశం లభిస్తుంది. ఈ శృంగార సమావేశం వల్ల మీ హృదయం మసకబారడం మాత్రమే కాదు, ఆ వ్యక్తిని మళ్లీ కలవడానికి కూడా మీరు కలవరపడతారు. ఈ వారం మీ కెరీర్లో పెరుగుదలను తెస్తుంది. అయితే ఈ సమయంలో మీరు ఏ పని చేసినా మీరు దానిని బాగా పరిశీలించాలని, ప్రత్యేక శ్రద్ధ వహించాలని మీకు సలహా ఇస్తారు. ఇది కాకుండా మీరు సీనియర్ అధికారులు మరియు సీనియర్లతో మాట్లాడాలనుకుంటే మీరే చేయండి, ఎవరి ద్వారా కాదు. ఎందుకంటే అప్పుడు మీరు మీ ఉత్తమ పనితీరును ఇవ్వగలుగుతారు. ఈ వారం విద్యార్థులు వారి మనస్సును విద్యతో నింపుతారు. దీనికి ప్రధాన కారణం కుటుంబంలో ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం. అటువంటి సమయంలో సమయాన్ని వృధా చేయకుండా ఏకాంతానికి వెళ్లి మీ అధ్యయనాలు రాయండి. చంద్రరాశికి సంబంధించి బృహస్పతి పదకొండవ ఇంట్లో ఉండటం వల్ల ఈ వారం మీ చికిత్సలో మార్పులు మీ ఆరోగ్యంపై చాలా సానుకూల ప్రభావాన్ని చూపుతాయి. పరిహారం: ప్రతిరోజూ లలిత సహస్రనామం అనే ప్రాచీన వచనాన్ని జపించండి.